ఆంధ్రప్రదేశ్లో నిన్నటి రోజున ఒకేసారి రెండు అమానుషమైనటువంటి సంఘటనలు జరగడం జరిగింది. ఒకటి, వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో దళిత ప్రొఫెసర్పై ఒకరు దాడి చేయడం జరిగింది. ఇంకొక వైపు అనంతపురం జిల్లాలో ఒక హోటల్లో దళితులకు ప్రవేశం లేదని బోర్డు పెట్టడం జరిగింది. ఇది ఎంత ఘోరం! ఈ కాలంలో రాజ్యాంగానికి అనుకూలంగా ప్రాథమిక హక్కుల్లో, సమానత్వ హక్కులో 15వ ఆర్టికల్ ప్రకారము జాతి, మత, కుల, లింగ, పుట్టుక వివక్షలనేటి చూపించకుండా ప్రతి వ్యక్తికి అనేది విశ్వవిద్యాలయాల్లో కానీ హోటల్లో కానీ ప్రవేశం ఉంటుంది కదా. అలాంటిది ఇలాంటి వివక్షలు విచక్షణ లేకుండా చూపించడము సమాజానికి మంచిదే? ఎందుకు ఇలా జరుగుతుంది? ఇలాంటి వారిపై ప్రభుత్వము కఠినమైన చర్యలు తీసుకొని రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య విలువలు, రాజ్యాంగానికి విలువ ఉంటుందనేదే మన యొక్క ఆలోచన.